కొన్ని సినిమాలు ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తాయి. అలాంటి సినిమానే బాహుబలి. ప్రభాస్ కెరీర్లో ఈ సినిమా అయితే ఒక అద్భుతమనే చెప్పాలి. ఈ సినిమా అంటే నచ్చని వాళ్లే ఉండరు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మన దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఆకట్టుకుంది ఈ సినిమా. పాన్ ఇండియా సినిమాలకు శ్రీకారం చుట్టిన సినిమా బాహుబలి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో రెండు వేల పదిహేనులో బాహుబలి మొదటి భాగం రిలీజ్ అయింది. ఒక చరిత్ర క్రియేట్ చేసింది. ఇంత భారీ బడ్జెట్తో ఈ సినిమాని తీశారు. వసూళ్లు అంత రేంజ్లో వస్తాయని అనుకున్నారు. కానీ అందరూ ఆశ్చర్యపోయే రీతిలో ఈ సినిమా అయితే సూపర్ హిట్ అయింది. ఆ సినిమా అద్భుత విజయం తర్వాత రెండు వేల పదిహేడులో రెండో భాగం వచ్చింది. ఆ సినిమా కూడా పదిహేడు వందల కోట్లకు పైగా వసూలు చేసి రికార్డు క్రియేట్ చేసింది. ఆ తర్వాత భారీ బడ్జెట్తో సినిమాలు తీసేందుకు బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు అందరూ నిర్మాతలు ముందుకు అడుగు వేశారు. బాహుబలి రిలీజ్ అయి పదేళ్లైంది. ఈ సినిమాకి బాహుబలి the epic పేరుతో కొత్తగా రీ రిలీజ్ చేశారు. బాహుబలి రెండు భాగాలను రాజమౌళి పర్యవేక్షణలో రీ ఎడిట్ చేసి బాహుబలి the epic పేరుతో ఒక సినిమాగా రీ రిలీజ్ చేశారు మేకర్స్. అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లో రిలీజ్ అయింది సినిమా. ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి, తమన్నా భాటియా, సత్యరాజ్, రమ్యకృష్ణ, నాజర్ కీలక పాత్రలు చేశారు. బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు క్రియేట్ చేస్తోంది. రీ ఎడిట్ చేసిన వెర్షన్లో కూడా కొత్త సీన్లు చేర్చడంతో అభిమానుల నుంచి మంచి స్పందన వస్తోంది. పదే పదే మళ్ళీ థియేటర్లో సినిమాను చూసేందుకు ముందుకు సాగుతున్నారు ఫ్యాన్స్. ఇక ఈ సినిమా మొదటి రోజు ఇండియాలో పద్దెనిమిది కోట్లు తీసుకువస్తే విదేశాల్లో నాలుగు కోట్లు తీసుకువచ్చింది. మొత్తంగా ఇరవై రెండు నుంచి ఇరవై మూడు కోట్ల వసూళ్లు వచ్చాయి. రెండో రోజు కూడా పంతొమ్మిది కోట్లు రాబట్టింది. మూడో రోజు పద్నాలుగు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకొచ్చింది ఈ సినిమా. చెప్పాలంటే రీ రిలీజ్ సినిమాకి ఈ స్థాయిలో వసూలు రావడం ఇదే మొదటిసారి. ఇదే జోరు కొనసాగితే వంద కోట్ల క్లబ్లోకి కూడా ఈ సినిమా చేరుకునే అవకాశం ఉందని, ఒకవేళ వంద కోట్ల క్లబ్లోకి చేరితే రీ రిలీజ్ అయిన సినిమా ఒక సరికొత్త చరిత్ర క్రియేట్ చేయడం బాహుబలి ఎపిక్తోనే అవుతుందంటూ కూడా ఫ్యాన్స్ అయితే తెలియజేస్తూ ఉన్నారు. టాలీవుడ్ అనలిస్టు కూడా ఈ సినిమా ఒక వారంలోనే ఒక సరికొత్త చరిత్ర క్రియేట్ చేస్తుందంటున్నారు వసూళ్ల పరంగా. ఓవర్సీస్లో కూడా ఇరవై రెండు శాతం షేర్నైతే తీసుకొస్తోంది వసూళ్లలో. బాహుబలి సిరీస్లో ప్రభాస్, అనుష్క శెట్టి, రానా, తమన్నా భాటియా లీడ్ రోల్స్ చేశారు. ఆర్కా మీడియా వర్క్స్ బ్యానర్పై శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని నిర్మించారు. కె రాఘవేంద్రరావు సమర్పకుడిగా వ్యవహరించారు. ఇక కన్నడ సూపర్ స్టార్ కిచ్చా సుదీప్ అలాగే దర్శకుడు రాజమౌళి గెస్ట్ పాత్రలో కనిపించారు. ఇక నోరా ఫతేహి ఐటమ్ సాంగ్ చేశారు. ఈ సినిమా మరోసారి థియేటర్లో రావడంతో ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. థియేటర్లో పదే పదే చూస్తూ ఉన్నారు. మరోసారి ఈ సినిమా ఎప్పుడు థియేటర్లోకి వస్తుందో తెలియదని, అందుకే ఇప్పుడే థియేటర్లో పదే పదే చూస్తున్నామంటూ కూడా సోషల్ మీడియాలో తెలియజేస్తున్నారు.